నమస్కారం. శ్రావణ శనివారం వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. అలాగే అన్నవరం సత్యదేవుని ఆవిర్భోత్సవం జరిగినటువంటి రోజు. కాబట్టి ఈ సందర్భంగా సత్యనారాయణ స్వామికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి శ్లోకాన్ని ఇంట్లో దీపారాధన చేశాక యజమాని లేదా యజమానురాలు 21 సార్లు లేదా 11 సార్లు చదవాలి. ఆ శక్తివంతమైన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. ఇది సత్యనారాయణ స్వామికి సంబంధించినటువంటి ధ్యాన శ్లోకం. అన్నవరం సత్యదేవుని ఆవిర్భావోత్సవం సందర్భంగా ఈ ప్రత్యేకమైనటువంటి శ్లోకం చదువుకుంటే అన్నవరం సత్యనారాయణ స్వామి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే శ్రావణ శనివారం వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. వెంకటేశ్వర పిండి దీపారాధన విధానాన్ని ఆచరిస్తే వివాహ సమస్యలు తొలగిపోతాయి, కుటుంబ కలహాలు తొలగిపోతాయి, మానసిక ప్రశాంతత కలుగుతుంది, ఆర్థికంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ఈ వెంకటేశ్వర పిండి దీపారాధన విధి విధానం శ్రావణ శనివారం సందర్భంగా ఎలా ఆచరించాలంటే, మీ ఇంట్లో పూజా మందిరంలో గోడకి తడి పసుపు పూర్తిగా గుండ్రంగా రాసి ఆ తర్వాత కుంకుమతో తిరునామాన్ని తీర్చిదిద్దాలి. పూజా మందిరంలో చేస్తే చాలా మంచిది, లేదా ఇంట్లో ఏ గోడకైనా చేయవచ్చు. అయితే పూజా మందిరంలో చేస్తే ఇంకా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. గోడకు తడి పసుపు రాసి కుంకుమతో తిరునామం తీర్చిదిద్ది ఆ గోడకి ఎదురుగా క్రింద ఒక పీట ఏర్పాటు చేసి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్య పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేయాలి. అంటే 8 దళాలున్న పద్మ ముగ్గు వేయాలి. ఆ ముగ్గు మీద ఒక రాగి పళ్ళెం కానీ ఇత్తడి పళ్ళెం కానీ ఉంచాలి. ఆ పళ్ళెంలో ఒక ప్రత్యేకమైన దీపాన్ని తయారు చేసుకుని ఆ దీపాన్ని వెలిగించాలి. ఆ దీపమే చలిమిడి దీపం. చలిమిడి దీపం ఎలా తయారు చేసుకోవాలంటే బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు ఈ మూడింటిని కలిపి చలిమిడి దీపాన్ని తయారు చేసుకొని ఆ రాగి పళ్ళెం లేదా ఇత్తడి పళ్ళెంలో చలిమిడి దీపం ఉంచి వెలిగించాలి. ఆవు నెయ్యితో వెలిగిస్తే చాలా మంచిది. ఆ దీపం వెలుగుతూ ఉన్నట్లయితే దాన్నే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి స్వరూపంగా భావించుకోవాలి. దీన్నే వెంకటేశ్వర పిండి దీపారాధన విధి విధానం అనే పేరుతో పిలుస్తారు. శ్రావణ శనివారంలో ఈ వెంకటేశ్వర పిండి దీపాన్ని వెలిగించినట్లయితే వెంకటేశ్వరుడి అనుగ్రహం వల్ల వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు తొలగిపోతాయి, మానసికంగా ప్రశాంతత ఉంటుంది, ఆర్థికంగా పురోభివృద్ధి ఏర్పడుతుంది. శ్రావణ మాసంలో వచ్చే అన్ని శనివారాలు కానీ కనీసం ఒక్క శనివారం కానీ ఈ వెంకటేశ్వర పిండి దీపాన్ని వెలిగించుకోవాలి. ఆ దీపం వెలుగుతున్నంతసేపు కూడా ఇంట్లో ఆడవాళ్ళు ఆహారం స్వీకరించకూడదు. ఆ దీపం కొండెక్కిన తర్వాత మాత్రమే ఆహారం స్వీకరించాలి. అలాగే ఆ వెంకటేశ్వర పిండి దీపం వెలుగుతున్నప్పుడు ఆ దీపం దగ్గర ఏదైనా తీపి పదార్థం నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే వెంకటేశ్వర స్వామి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. అలాగే వెంకటేశ్వర పిండి దీపాన్ని ఉదయం పూట వెలిగించుకొని సాయంకాలం పూట ముత్తైదువులను ఇంటికి పిలిచి పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక వస్త్రం ఉంచి తాంబూల వాయనం ఇవ్వాలి. ఇలా చేస్తే వెంకటేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహానికి చాలా సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఒక శక్తివంతమైన మంత్రాన్ని కూడా ఇంట్లో దీపారాధన చేశాక 21 సార్లు చదవాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. శ్రీనిలయాయ విద్మహే వెంకటేశాయ ధీమహి తన్నో శ్రీహరి ప్రచోదయాత్. ఇది మంత్రం. దీన్ని వెంకటేశ్వర గాయత్రి మంత్రం అంటారు. ఈ మంత్రం చదువుకుంటే కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ప్రధానంగా అన్నవరం సత్యదేవుని ఆవిర్భావోత్సవం సందర్భంగా సత్యనారాయణ స్వామి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి సమస్త శుభాలు చేకూరాలంటే దీపారాధన చేశాక ఏ శ్లోకం చదువుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. అలాగే శ్రావణ శనివారం సందర్భంగా వెంకటేశ్వర పిండి దీపారాధన విధి విధానాన్ని ఆచరించేటప్పుడు కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వరుడి అనుగ్రహం కలగాలంటే ఏ వెంకటేశ్వర గాయత్రి మంత్రాన్ని 21 సార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. శ్రీనిలయాయ విద్మహే వెంకటేశాయ ధీమహి తన్నో శ్రీహరి ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. సత్యనారాయణ స్వామి అనుగ్రహానికి, వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.